వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్.
నమస్తే, welcome to Suman T V. Prayagraj మహాకుంభమేళలో భాగంగా త్రివేణి సంగమానికి అయితే చాలామంది తెలుగు భక్తులైతే రావడం జరుగుతూ ఉంది. మనతో అయితే ఢిల్లీ వసంత్ గారు అయితే ఉన్నారు. ఏదైతే మనకి ఈ మహాకుంభమేళ గురించి అయితే చాలామంది చాలా రకాలుగా రీసెర్చ్ చేయడం జరిగింది. దాంతోపాటు ఎవరైతే మనతో ఢిల్లీ వసంత్ గారు అయితే ఉన్నారో ఏడు వేల కిలోమీటర్ల రథయాత్రతో పాటు పాదయాత్ర కూడా చేశారు. నమస్తే అండి. సో ఏంటి అసలు ఈ కుంభమేళ అంటే ఏంది, అసలు దీనికి ఎంత ప్రాముఖ్యత రావడానికి గల కారణం ఏంటి అసలు?
నమస్తే అండి. నమస్తే. కుంభమేళా అనే దానికి సామాన్యంగా చాలా రకాల పరిభాషలు ఉన్నాయి. కుంభము అనగానే కలశంతో, కుంభము అనగానే శరీరంతో, కుంభము అనగానే సాధువుల మేళతో రకరకాల పరిభాషలు ఉన్నప్పటికీ కూడా దీనిలో ఉన్నటువంటి అంతర్లీనంగా ఏదైతే భావజాలం ఉందో ఆధునిక అవసరాలకు అనుకూలమైనటువంటి ఒక భావజాలం తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా మేము గతంలో ఒక ప్రయత్నం చేయడం జరిగింది. మీరన్నట్టు మీరన్నట్టు కుంభమేళాను సామాన్యంగా మనము ఒక సాధువుల మేళగా ప్రపంచంలోనే అతిపెద్ద ఒక సాంస్కృతిక ఉత్సవంగా మనం చూడవచ్చు.
ఎస్
కానీ మేము చేసినటువంటి ప్రయత్నం ఏంటి అంటే, గతంలో హరిద్వార్ కుంభమేళా జరుగుతున్నప్పుడు మా మాతృ సంస్థ అయినటువంటి జీకాట్ అంటే Gramodaya chamber of commerce and technology, ఇది ఉస్మానియా యూనివర్సిటీ శతాబ్ది ఉత్సవాలలో స్థాపించడం జరిగింది. గత హరిద్వార్ కుంభమేళాలో అప్పుడే కరోనా వచ్చి ప్రపంచాన్ని ఏదైతే అల్లకల్లోలం చేసిందో ఆ సందర్భంలో మీరు చూసి ఉంటారు, వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ WHO భారతదేశంలో ఒక ఇంటర్నేషనల్ ఆల్టర్నేటివ్ మెడికల్ సెంటర్ ఇక్కడ పెట్టే ప్రయత్నం మొదలుపెట్టింది. అప్పుడు మేము మా సంస్థ నుంచి ఒక ఆలోచన ఏం చేసినామంటే, ఎందుకు ప్రపంచమంతా మన భారతదేశం సైడ్ చూస్తుంది ఈ కరోనా సందర్భంగా చూసినప్పుడు కేవలం మనం ఆహారపు అలవాట్లలో వాడే ఒక పోపు డబ్బా, అక్కడ ఏమున్నాయి, కేవలం స్పైసెస్ మాత్రమే. ఈ పోపు డబ్బానే ప్రపంచాన్ని ఆకర్షించినప్పుడు మన భారతదేశంలో సనాతనంగా ఉన్నటువంటి సాంస్కృతిక విలువలు, పునాది అంటే మౌలికమైనటువంటి విషయాలు, ఆహార అలవాట్ల మీద ఎలాంటి విషయాలు దాగి ఉన్నాయని మేము తొంగి చూస్తే అప్పుడు మాకు అనిపించింది ఏంటంటే, భారతదేశాన్ని ప్రపంచానికి ఈ కరోనా అనంతర ప్రపంచానికి ఒక నాయకత్వం వహించే విధంగా మరి ఎలాంటి ప్రయత్నం మేము మొదలు పెట్టాలని ఆలోచన చేసినప్పుడు మా GCAT Gramodaya chamber of commerce and technology తరపున మేము ఒక తీర్మానము పాస్ చేయడం జరిగింది. ఏమని తీర్మానం పాస్ చేశామంటే, reimagining India as the global parliament. మరి ఇది వినడానికి చాలా కొంచెం డిఫరెంట్గా అంటే అంత అర్థరహితంగా అనిపించవచ్చు, కానీ reimagining India as the global parliament అనే విషయాన్ని మనం కొంచెం అర్థం చేసుకుంటే, గ్లోబల్ పార్లమెంట్ అనడానికి రెండు మూడు విషయాలు చూస్తే మీరు సహజంగా మనకు సాధులు శబ్దం జగద్గురు జగద్గురు అనే మాట వినబడుతుంది, అది వాళ్ళ పరిభాష. మేమేమనంటే reimagining India as a parliament అన్నాం. మరి పార్లమెంట్ అన్నప్పుడు ఇక్కడ ఒక డిస్కషను, ఒక నాలెడ్జ్ ఎక్స్చేంజ్ సిస్టమ్ ఉండాలి కదా. ఎస్, ఈ కుంభమేళాలో అంటే కుంభమేళ అనగా ఆరు సంవత్సరాలు జరిగే అర్ధ కుంభమేళ, పన్నెండు సంవత్సరాలు జరిగే మహాకుంభమేళ, నూట నలభై నాలుగు సంవత్సరాలు జరిగే అది ఇంకొక కుంభమేళ. ఇక్కడ ఈ సాధు సంతుల మధ్య ఏదైతే చర్చాగోష్ఠి, నాలెడ్జ్ ఎక్స్చేంజ్ ఇండిజినస్గా అంటే భారతీయ శాస్త్రాల పరంగా ఏదైతే జరుగుతుందో ఇది సమాజానికి కొన్ని వేలాది సంవత్సరాలుగా ఒక దిశానిర్దేశం చేస్తున్నది. కాబట్టి ఈ కుంభమేళాని ఒక ఇండిజినస్ భారతీయ నాలెడ్జ్ ఎక్స్చేంజ్ సిస్టమ్గా చూపెట్టాలనే ప్రయత్నంలో మేము దీన్ని ప్రపంచంకే ఒక పార్లమెంటుగా అనే లక్ష్యంతో ఏడు వేల కిలోమీటర్లు అంటే ఆనాడు హైదరాబాద్ నుంచి కన్యాకుమారి, కన్యాకుమారి నుంచి ఢిల్లీకి మొత్తం నాలుగు కుంభమేళా స్థలాలకు మేము టచ్ చేసుకుంటూ ఢిల్లీకి చేరుకున్నాక అక్కడి నుంచి హరిద్వార్ వరకు పాదయాత్ర చేయడం జరిగింది.
Yes
అంటే మేము చేసిన ప్రయత్నం ఏంటంటే కుంభమేళా అనేది ప్రపంచానికి ఒక పార్లమెంట్ లాంటిది అనేది మా అల్టిమేట్ లక్ష్యం ఆ రోజు.
yes ఎగ్జాక్ట్లీ. అయితే ఈ మహాకుంభమేళ గురించి మనం మాట్లాడుకుంటే మీరు మాట్లాడారు ఏదైతే అర్ధ కుంభమేళ, మహాకుంభమేళ, దాదాపుగా మనకి నూట నలభై నాలుగు సంవత్సరాలకు వచ్చేటువంటి ఇంకొక కుంభమేళ గురించి మనం మాట్లాడుతూ ఉన్నాం. చాలామందికి ఒక కన్ఫ్యూజన్ అనేది ఉంది. సో ఇది మహాకుంభమేళన, ఆల్రెడీ మనకి అర్ధ కుంభమేళ అనేది మనకి ప్రీవియస్ ఇయర్లో అయిపోయింది. సో ఇది మహాకుంభమేళనా లేకపోతే వన్ ఫార్టీ ఫోర్ ఇయర్స్కి వచ్చేటువంటి ఇదొక కుంభమేళనా అనేది కూడా చాలామందికి డౌట్ ఉండింది అన్నది.
ఇది ఇది సింపుల్ అండి. దానిలో మనం పోవడానికంటే ఫస్ట్ దీని మూలాలు మనం పట్టుకుందాం. అర్ధ కుంభమేళ, పూర్ణ కుంభమేళ, మహాకుంభమేళ. ఈ శాస్త్రీయపైన విషయాల కంటే సింపుల్గా ఇది మళ్ళీ చెప్తున్నాను నేను, మన సమా అంటే మేము మనమంతా యువకులము, చదువుకున్న వాళ్ళం, మనకి ఏ విధంగా ఉపయోగపడుతుంది?
ఎస్
దీంట్లో astronomical cycles, sociological cycles and biological cycles.
Okay
అంటే మానవుడి యొక్క ఎదుగుదలలో భాగంగా ఆరు సంవత్సరాల నుంచి పన్నెండు సంవత్సరాల వరకు జరిగే ప్రక్రియ. అంటే ఎవరైనా నీలాంటి నాలాంటి ఒక ఒక ఔత్సాహికుడు వచ్చి ఒక సాధు సంత దగ్గర దీక్ష తీసుకుంటే ఆరు సంవత్సరాలలో మనిషి ఎదుగుదలలో బయోలాజికల్ ఎవల్యూషన్ స్టార్ట్ అవుతుంది.
ఎస్
అది పన్నెండు సంవత్సరాల వరకు పరిపూర్ణత వస్తుంది. ఇది తీసుకుందాం మనం, మతపరమైన విషయాలు పక్క పెడదాం.
ఓకే ఓకే
సో ఆ విధంగా చూసినప్పుడు ఆరు సంవత్సరాలలో పన్నెండు సంవత్సరాలకు ఉన్నటువంటి అర్థం ఏంది? మన అంటే సపోజ్ నేను ఒక మత ఒక సాంప్రదాయంలో నేను ఫాలో అయినాను. ఆ సాంప్రదాయంలో ఒక పెద్ద మనిషి, ఒక గురువు, ఒక సాధు నాకు దీక్ష ఇచ్చిండు. దీక్ష అయినప్పుడు అది యోగిక్ కావచ్చు, లేకపోతే సాధనాపరమైన ఆధ్యాత్మికపరమైన విషయాలు కావచ్చు, ప్రకృతితోటి. ఇంకా మీకు నేను మీకు అందుకే ఒకే మాట అన్నాను, ఇది ప్రపంచానికే ఒక దిక్సూచి, ఒక పార్లమెంట్. ఎందుకు అన్నాను అంటే సమాజంలో ఏదైతే అంతర్లీనంగా ఆ రోజు మీకు ఇంకా కొన్ని విషయాలు లోతుకెళ్తే, మేము ఆ రోజు ఈ ఏడు వేల కిలోమీటర్ల యాత్ర తీసుకున్నప్పుడు మేము ఏమన్నామంటే mission fifty one fifty one అన్నాం. ఎందుకు mission fifty one fifty one అంటే ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ అర్థమైంది, మేము ఉస్మానియా శతాబ్ది ఉత్సవాల్లో ఏదైతే జీకాట్ సంస్థను ఎస్టాబ్లిష్ చేసినప్పుడు ఆ రోజు శతాబ్ది ఉత్సవాలు ఉస్మానియా యూనివర్సిటీలో జరిగినాయి. దాని యొక్క తాత్పర్యంలో భాగంగా భారతదేశం యొక్క స్వాతంత్ర శతాబ్ది ఉత్సవాలు ఎప్పుడు రాబోతుంది మనకు? టూ జీరో ఫోర్ సెవెన్ అంటే రెండు వేల నలభై ఏడు.
ఎస్, అవును.
రెండు వేల నలభై ఏడుని భారతీయ సనాతన ధర్మపరంగా కలియుగ క్యాలెండర్ వ్యవస్థలో సింబాలిక్గా చూపెట్టినాం. అంటే ఆ రెండు వేల నలభై ఏడుని యాభై ఒకటి యాభై ఒకటి. మరి అప్పటి వరకు ఈ సమాజానికి అంటే భారతదేశానికి మనం ముందు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో mission fifty one fifty one తీసుకొస్తూ తీసుకున్న మొట్టమొదటి ఆలోచన ఏంటంటే క్యాలెండర్ రిఫార్మ్స్ గురించి మాట్లాడినాం మేము.
ఓకే,
ఎందుకు అంటే పంచాంగ సంస్కరణ ఎందుకు జరగాలనుకున్నామంటే మనం రాజ్యాంగపరమైన ఎన్ని విషయాలు మాట్లాడినప్పుడు కూడా మన దైనందిక జీవితంలో ఇమిడి ఉన్నటువంటి అంశాలు, ముఖ్యంగా ఆయుర్వేదం గురించి మనం మాట్లాడితే దినచర్య ఋతుచర్య అనేది ఇప్పటి వరకు కూడా మనకు సబ్జెక్ట్ కాలే. నువ్వు ఏకాదశి ద్వాదశి ఏదైతే మనం సహజంగా మనం ఫాలో అవుతామో మన ఆహారపు అలవాట్లు కానీ కట్టుబాట్లు కానీ ఆ రోజు చేయాల్సిన పనులు మనకు తిథుల పరంగా ఆల్రెడీ వ్యవస్థీకృతమై ఉన్నాయి. కానీ ఈరోజు మనం ఫాలో అవుతున్న గ్రెగరియన్ క్యాలెండర్ ఏదైతే ఉన్నదో వెస్టర్న్ మోడల్ క్యాలెండరు, దాని మనకు దిక్సూచి ఏం లేదు, ఒక టార్చ్ లైట్ మనకి ఏం లేదు, ఏదో వన్ టూ త్రీ జనవరి జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్. కానీ సమాజానికి ఉపయోగపడే విధంగా మనము అనుకూలమైన ఒక వ్యవస్థ నిర్మాణం చేసుకోవాలనే మొట్టమొదటి భాగంగా మేము ఆ రోజు క్యాలెండర్ సంస్కరణ గురించి మాట్లాడడం జరిగింది.
రైట్.
ఇది ఒక అంశం. ఇంకొక అంశం ముఖ్యమైన అంశం ఇది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ విషయము.
ఎస్
ఇది నేనంటున్నా కూడా మాట కాదు. భారతదేశంలోనే ప్రఖ్యాత సూపర్ కంప్యూటర్ పరం సూపర్ కంప్యూటర్ నిర్మాత ఎవరైతే ఉన్నారో పద్మభూషణ్ డాక్టర్ విజయ్ భట్కర్ గారు ఏమన్నారంటే, కుంభమేళాలో ఆ హోలీ బాత్ నదీ స్నానం ఏదైతే ఉంటుందో పర్టికులర్ సమయంలో పర్టికులర్ బాత్ ఏదైతే ఉంటుందో ఇది ఒక మాస్ వ్యాక్సినేషన్ మెథడ్తో సమానము అన్నాడు.
ఎస్, అవును.
మరి దీని మీద మన భారతదేశంలో యూనివర్సిటీలు ఏం చేస్తున్నాయి?
ఓకే,
ఈరోజు మనకి బ్రిటిష్ వాళ్ళు వచ్చి మనకు అడ్డుపడట్లేదు కదా, ఏ మొఘలు వచ్చి మనకు అడ్డుపడట్లేదు కదా.
ఎస్, అవును.
అందుకే ఆ కసిలో భాగంగానే మేము ఆ రోజు ఇన్ని లక్ష్యాలతో మేము ముందు రావడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ, చాలా మందికి ఉన్న క్వశ్చన్ కూడా అదే అండి. ఎందుకంటే ఈ మనకి prayagraj మహాకుంభమేళనే కాకుండా ఏవైతే పుష్కరాలు కావచ్చు, లేకపోతే పన్నెండు సంవత్సరాలకు వచ్చేటువంటి మహాకుంభ మేళాల గురించి మనం మాట్లాడుకుంటే, ఎవరైతే అంటే సాధారణ ప్రజలు ఎవరైతే భక్తులు ఎవరైతే ఉంటారో ఒక బ్రహ్మగడియల్లో వెళ్ళి స్నానం చేయడం వేరు, దాని తర్వాత అదంతా కూడా పక్కన పెడితే నాగసాధువులు అఘోరీలు వీళ్ళంతా చేసిన తర్వాతనే మనము స్నానాలు ఆచరిస్తే చాలా మంచి ఒక పాజిటివ్ అంటే ఒక శక్తి అనేది మనలో కూడా ఉద్భవిస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
అంతెందుకండి, ఇప్పుడు మనం ఏ ప్లేస్లో ఉన్నాము?
ఎస్
పైలట్ బాబా ఆశ్రమంలో ఉన్నాము. పైలట్ బాబా అంటే పైలట్ బాబా అయితే ప్రపంచానికి అయితే ఎన్నో విషయాలు చాటి చెప్పిండు కదా.
ఎస్ ఎస్, చాలా ఫేమస్ తను.
ఈరోజు ఈరోజు పైలట్ బాబా ఆశ్రమం చుట్టూ ఉన్నట్టు మీరు చూస్తే ఇక్కడ రష్యన్ రష్యన్స్ అంటే వాళ్ళు ఫారినర్సే కదా, మరి వాళ్ళు ఆశ్రమం పెట్టుకున్నారు కదా. అంటే ఇంతమంది ఫారినర్స్ ఒప్పుకున్న సత్యాన్ని ఒక భారతీయుడిగా మనకేమి ఇబ్బంది వచ్చింది?
ఎగ్జాక్ట్లీ, చాలా మందికి ఉన్న అదే క్వశ్చన్ అదే వస్తుంది. అంటే మేము చేయొచ్చు కదా, అంటే మాకు వాళ్ళకి ఏంది డిఫరెన్స్ అని కూడా చాలామంది ఎవరైతే నాస్తికులు కావచ్చు లేకపోతే చాలామంది కూడా అన అనడం జరుగుతూ ఉంది. సో ఏదైతే సైంటిఫిక్గా మీరు మాట్లాడుతూ ఉన్నారు, మీరు అన్నట్టే ఒక నాగసాధులు కావచ్చు అఘోరీలు వీళ్ళు స్నానం చేసిన తర్వాత ఏదైతే ఆ వాటర్ పిహెచ్ వాల్యూ అనేది తీసుకోవడం జరిగింది. సైంటిస్టులు కూడా దీన్ని వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
అంటే వాళ్ళు చేసిన తర్వాత ఆటోమేటిక్ దాంట్లో ఒక పవర్ అనేది వచ్చింది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి నార్మల్ సామాన్య ప్రజలు చేసినప్పుడు ఆ పిహెచ్ వాల్యూ ఎందుకు పెరగలేదు అనేది కూడా ఒక క్వశ్చన్. అంటే దీని గురించి ఏం చెప్తారు మీరు?
అంటే సింపుల్ అండి. ఇప్పుడు ప్రకృతితోటి మానవుడు ఎంత దగ్గర ఉంటే అంత నీ యొక్క శారీరక శుద్ధి ఉంటుంది.
ఓకే,
సూర్యోపాసన అంటారు. మీరు చూసే ఉంటారు చాలామంది సాధులల్లా కొందరు భోజనం చేయరు, కేవలం వాళ్ళు సూర్యుని సౌరశక్తి, అంటే ఈరోజు సౌరశక్తి వల్లనే కదా నీకు ఫోటోసింథసిస్ జరుగుతుంది.
అవును అవును,
ఫోటోసిస్ ఫోటోసింథసిస్ జరగడం వల్ల అంటే కిరణజన్య సంయోగక్రియ జరగడం వల్ల నీకు పదార్థం ఉత్పన్నం అవుతుంది కదా.
ఎస్
ఆ పదార్థ ఉత్పన్నం కావడం వల్లనే కదా నీకు ఆహార ఉత్పత్తి జరుగుతుంది. అంటే ఈ సైక్లిక్ ప్రాసెస్లో వచ్చేటువంటి అల్టిమేట్ ఎండ్ కాకుండా డైరెక్ట్ సౌరశక్తి తీసుకోవచ్చు కదా. అంత మాత్రాన అది అసత్యం కాదు. సాధు సంతులు చేసేటువంటి సాధన. అందుకే ఏమన్నాను, విభిన్న సంప్రదాయాల్లో ఆయా కాలమాన పరిస్థితుల్లో పొందిన సాధనా పద్ధతుల పొందిన జ్ఞానాన్ని ఇక్కడ తీసుకొచ్చి ఒక చర్చాగోష్ఠి, ఎందుకంటే అఖాడాలు ఉన్నాయి, మనదంతా వేరే సబ్జెక్ట్, మళ్ళీ అఖాడాలు ఉన్నాయి, డిఫరెంట్ సాధన, ఇక్కడ కులం లేదు మతం లేదు, ఎవరైనా రావచ్చు.
ఎస్
కానీ ఇక్కడ అంతర్లీనంగా అయితే చర్చాగోష్ఠులు జరుగుతాయో అది సమాజానికి వెలుగునిస్తుంది. సైన్స్ అయితే ప్రూవ్ చేసింది కదా, సైన్స్ ప్రూవ్ చేసినాక మనకేమి ఇబ్బంది వచ్చింది?
ఎస్
ఇప్పుడు అఖాడా విషయంకి వస్తే కూడా వాళ్ళు ఇప్పుడు శంకరాచార్యుడు ఆ రోజు ఏదైతే అఖాడా ఏదైతే మనకి ఎస్టాబ్లిష్ చేసిందో ఒక ఒక మిలిటరీ, ఇది ఒక ధర్మ సంరక్షణ కోసం పెట్టిన ఇది ఇండిజినస్ మిలిటరీ ఇది.
ఎగ్జాక్ట్లీ ఆదిశంకరాచార్యుల గురించి. ఎస్ ఎస్ అవును.
సో ఇవన్నీ ఎన్నో అంతర్లీనంగా చర్చ చర్చనీయాంశంగా అంశానికి ఎన్నో ఉన్నాయి, అవన్నీ బయటకు తీయాలి.
సోషల్ మీడియా వేదికగా కూడా చాలా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే సాధువులు కావచ్చు, నాగ సాధువుల గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు పిచ్చోళ్ళు, లేకపోతే అట్లా కొన్ని అబ్యూజింగ్ వర్డ్స్ వాడుతూ ఉన్నారు. సో వాళ్ళకి ఏం చెప్తారు మీరు ఈ వేదికగా?
సరే, ఇక ఎవరి వాదనలు వాళ్ళవి, ఈరోజు కొత్తగా కాదు, వాళ్ళే
ఎస్ అవును, ఎవరి వాదనలు వాళ్ళే. కాకపోతే మనకి సైంటిఫిక్గా కొన్ని మనకి బయట పెట్టడం జరుగుతుంది. పిహెచ్ వాల్యూ మనం చూసుకుంటే మీరు అన్నట్టు హండ్రెడ్ పర్సెంట్ ఏ మనకి పిహెచ్ వాల్యూ అనేది ఆటోమేటిక్గా పెరుగుతూ ఉంది. మరి వాళ్ళకి మనకి డిఫరెన్స్ అనేది కనిపిస్తుంది కదా.
కనిపిస్తున్నప్పుడు ఒప్పుకోవడానికి.
Yes
అందుకే నేను ఏమన్నాను, అకాడమిక్ డిబేట్ కూడా జరగాలి అని అన్నాను.
yes
academic డిబేట్లో ఇది చర్చకు రావాలి.
yes
అకాడమిక్ గతంలో మనకు బ్రిటిషర్స్ కింద ఉండొచ్చు, గతంలో మనకు మొఘలులు పరిపాలించవచ్చు, ఈరోజు ఎవరు వచ్చి మనకు అడ్డుకుంటున్నారు?
yes
ఈరోజు అకాడమిక్గా మనకు, అందుకే మేము ఎందుకు నేను పద్మభూషణ్ డాక్టర్ విజయ్ భట్కర్ గురించి ప్రస్తావించినాను అంటే, ఆయన ఐఐటి ఢిల్లీకి ఒక మన డైరెక్టర్గా పనిచేసిండు. అంతేకాదు భారతదేశంలో హెచ్ఆర్డి మినిస్ట్రీగా ఉన్నటువంటి ఉన్నత భారత్ అభియాన్ అయితే ఉందో దాన్ని కూడా ఆయన చైర్మన్గా ఉన్నారు. మరి ఇలాంటి పెద్ద పెద్ద వ్యక్తులు ఎంతోమంది ఉన్నప్పటికీ కూడా అనుకున్నంత లోతుగా ఈ విషయాల మీద చర్చ రావట్లేదు. అందుకే మేము అది తీసుకున్నాం. So
exactly. అయితే మీరు ఇప్పటి వరకు ఈ మహాకుంభమేళలు కావచ్చు, అర్ధ కుంభమేళలు ఏవైతే జరిగినాయో ఇప్పటి వరకు మీరు ఎన్నిసార్లు ఇక్కడికి రావడం జరిగింది, ఈ పుణ్య స్నానాలను ఆచరించడం జరిగింది?
అంటే నేను గతంలో అంటే ఎగ్జాక్ట్గా prayagraj లో పన్నెండు సంవత్సరాల క్రితం రెండు వేల పదమూడులో జరిగిన మొట్టమొదటి మహాకుంభమేళకి ఇక్కడ రావడం, అది మొట్టమొదటి నాది కుంభమేళ విజిట్. తర్వాత ఇక రకరకాలుగా విజిట్ చేసినప్పుడు కూడా prayagraj కుంభమేళ, ఎందుకంటే అప్పుడు కరోనా వచ్చింది కాబట్టి కరోనా అనంతర ప్రపంచానికి భారతదేశం నాయకత్వం. యాక్చువల్గా దీనిలో మళ్ళీ లోతుగా చాలా అంశాలు ఉన్నాయి. మీరు ప్రపంచంలోనే అమెరికాను అగ్రరాజ్యంగా చూస్తాం మనం, ప్రపంచంలోనే అమెరికాను అగ్రరాజ్యంగా చూస్తాం. అమెరికా అగ్రరాజ్యంలో ఉన్నటువంటి ఒక ఫేమస్ హిస్టారియన్, ఫిలాసఫర్ ఎవరు? Will Durant. మరి will Durant ఏమన్నాడు? Will Durant ఏమన్నాడు అంటే ప్రపంచానికి భారతదేశం తల్లి లాంటిది అన్నాడు. ప్రపంచానికి భారతదేశం తల్లి లాంటిది అన్నప్పుడు అలానే ఇంకా నాలుగు ఐదు అంశాలు ఉన్నాయి. నాలుగు ఐదు అంశాలు కాకుండా కేవలం ఐదు అంశం గురించి మాట్లాడతాను. అలా సైన్స్ గీన్స్ అన్న చాలా విషయాలు పక్క పెడతాను. ఆయన ఏమంటారు తెలుసా, భారతదేశంలో ఉన్నటువంటి గ్రామీణ నిర్మాణ వ్యవస్థనే ప్రపంచానికి ప్రజాస్వామిక సూత్రాలు అందించింది అన్నాడు ఆయన. ఇది నేను అంటున్న మాట కాదు.
ఎస్
అరే వాళ్ళు వచ్చి మనల్ని గూర్చి మాట్లాడినప్పుడు నువ్వు ఊరుని ధోతి వాళ్ళని, గాం వాళ్ళని, ఇంకెప్పుడు నీ మన యొక్క మానసిక దృక్పథం మార మారుతుంది ఇక్కడ.
ఎస్
అందుకే మేము ఆ రోజు ప్రపంచానికి ఇది ఒక కుంభమేళ అనేది ఒక పార్లమెంటరీ వ్యవస్థ లాగానే ఇది ప్రపంచానికి ఒక దిక్సు.
ఎగ్జాక్ట్లీ. చాలామంది సుమన్ టీవీ వేదిక కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, మెసేజెస్ వాళ్ళు కామెంట్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు. అంటే ఈ కుంభమేళకు వచ్చే వాళ్ళ దాంట్లో దాదాపుగా నూట యాభై నుంచి రెండు వందల సంవత్సరాల పైబడ్డటువంటి వయసున్న వాళ్ళు కూడా ఈ నాగసాధువులు కావచ్చు, అఘోరీలు వస్తూ ఉన్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మనలాంటి అంటే సామాన్య ప్రజలు ఎవరైతే ఉన్నారో, భక్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఏజ్ క్రాస్ చేయడానికి అంటే మనం ఒక సెవెంటీ ఎయిటీ క్రాస్ చేయాలంటే నీ వల్ల నానా తిప్పలు పడతా ఉన్నాం. సో ఏదేదో వస్తూ ఉన్నాయి, ఎలాంటి డిసీజెస్ వస్తూ ఉన్నాయి, చనిపోతూ ఉన్నారు. మరి ఇది దీని గురించి మీరు ఏం చెప్తారు? అంటే టూ హండ్రెడ్ ఇయర్స్కి పైబడ్డ వాళ్ళు కూడా వస్తున్నారు అనేది సోషల్ మీడియాలో చాలా మనకి వైరల్ అవుతా ఉంది. సో దీని గురించి.
నేను చెప్పడం కంటే బ్రిటిషర్ మాజీ మాజీ కాదు ఆయన జర్నలిస్టు, మీరు మార్క్ టూలీ అని వినుంటారు మీరు.
ఎస్
మార్క్ టూలీ చాలా ప్రఖ్యాత, ప్రపంచ ప్రఖ్యాత జర్నలిస్టు మార్క్ టూలీ. ఆయన ఏమన్నా తెలుసా కుంభమేళ మీద? ఇలాంటి కోట్లాది జనంతో కూడినటువంటి సమూహము కనుక మా దేశాల్లో కనుక జరిగితే అక్కడ దొంగతనాలు, హత్యలు, దోపిడీలు, మర్డర్లు, లూట్ మాఫీ, అంతేకాకుండా ఆరోగ్యపరమైన సమస్యలు వస్తాయి. కానీ లూట్ మాఫీ జరగకుండా, దొంగతనాలు జరగకుండా, హత్యలు జరగకుండా, ఎవరిని చూసుకోకుండా స్వయం నియంత్రణతో కూడినటువంటి వ్యవస్థ ఇది ఎలా సాధ్యమయ్యింది అంటే అది కేవలం భారతదేశంలో ఈ భూమి మీద ఉన్నటువంటి న్యాయ సూత్రాల, ధర్మసూత్రాల పరంగానే ఇది మానవులు స్వయం నియంత్రణతోటి ఏర్పరచుకున్న వ్యవస్థ అని ఆ రోజు మార్క్ టూలీ అన్నాడు. అంటే అందుకే గాంధీజీ ఏమన్నాడు, గ్రామ స్వరాజ్లో భాగంగా స్వరాజ్ అనేది ఏంది? సెల్ఫ్ రూల్, నీలో నీవు నియంత్రించుకునేటువంటి ఒక వ్యవస్థనే స్వరాజ్. భౌతికపరమైనటువంటి నియంత్రణ అనేది వేరు, అది పరిపాలన పరంగా. అందుకే భారతదేశం యొక్క ఫండమెంటల్ సూత్రాలని, ఫౌండేషనల్ థాట్స్ని, irrespective of all ideological contributions ఏమన్నా ఉండొచ్చు, మనం ఒక కామన్ కాన్సెన్సెస్కి రావాలి. ఇంకా అదే సాధువులను ఏదో నదీ స్నానం అదో హిందూయిజం అని కాదు, సైంటిఫిక్ టెంపర్తో మనం ముందు రావాలి. అందుకే మీకు రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మేము చేసిన ప్రయత్నం గతంలో ఏదైతుందో మా వంతు మేము చేసినాం. కుంభమేళ అనేది ప్రపంచ పార్లమెంట్ లాంటిది.
yes
మీ సుమన్ టీవీ ఈ విషయం మీద ఒక పెద్ద డిబేట్ మొదలు పెట్టండి. కుంభమేళ అనేది ప్రపంచ పార్లమెంటు, ఒక వంద మంది మేధావులను పిలిపించి ఒక ప్రయత్నం చేయండి.
yes ఓకే. సో ఫైనల్గా ఏదైతే ఈ దైవ భూమి పైన అడుగు మోపాలంటే కూడా అదృష్టమై ఉండాలని చెప్పేసి చాలామంది చెప్తా ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ.
మేము ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా ఎక్స్పీరియన్స్ అవుతా ఉన్నాం. అంటే ఏదైతే దీంతో పాటు ఈ కుంభమేళని దర్శించుకోవడం కావచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చే రాజస్నానాలు, పుణ్యస్నానాలు చేస్తే ఎలాంటి పుణ్య ఫలితాలు వస్తాయి అనేది మీరు చెప్పండి.
మీరు మీరు చూసి ఉంటారు. ఒకటండి, మీరు అన్న అక్షర సత్యము. ఈడ మనము వేల మంది ఉన్నాము. ఈ ఈ కుంభమేళా ప్రాంతము ఉన్న హద్దులు దాటి బయటికి పోతే లక్షల మంది బయట వెయిట్ చేస్తున్నారు. అంటే వాళ్ళందరూ అక్కడికి వచ్చిన వాళ్ళే కదా.
ఎస్
అంటే ఎంత కష్టపడి ఇక్కడికి వస్తారు, ఆ వచ్చిన వాళ్ళని ఎంతమంది ఇక్కడ లోపలికి రాగలుగుతారు? షాహీ స్నానం లోపల నీకు ఎంట్రీ అయిన తర్వాత ఎగ్జిట్కి ఒకటే గేట్ ఉంటుంది ఎంట్రీ. అంటే ఎంతమందికి అదృష్టం రావాలి? సో మీరు చెప్పింది అక్షర అక్షర సత్యమే. ఇక ఫలితాలు అంటావా, అది నమ్మకాల మీద ఆధారపడి ఉన్నది. దేవుణ్ణి నమ్ముకుంటావా, ప్రకృతిని నమ్ముకుంటావా, శాస్త్రాన్ని నమ్ముకుంటావా? శాస్త్రపరమైన విషయాలు కూడా ఉన్నది. ఈరోజు మీకు చెప్పా కదా, పక్కకి రష్యన్స్ ఉన్నారు కదా ఇక్కడ.
Yes
You go and discuss on scientific temper. Pilot Baba, pilot ఆయన పైలట్గా ఉండే కదా.
ఎస్ అవును.
మరి పైలట్ ఉన్నప్పుడు ఆయన ఎన్ని న్యూట్రాన్ గురించి మాట్లాడు, ఎలక్ట్రాన్ గురించి మాట్లాడండి, ప్రోటాన్ గురించి మాట్లాడాడు. You discuss on scientific lines.
Yes
Cultural lines గురించి మాట్లాడతావా? కల్చరల్ లైన్స్ ప్రకృతి అంటే పంచభూత తత్వాల మీద ఏదైతే శంకరాచార్య గారు ఏదో సాధనా ప్రక్రియను ఈ అఖాడాలలో పెట్టిండో నువ్వు దాని గురించి చర్చించు.
yes
నీకు నీకు ఏ లైన్ ఆఫ్ థాట్ కావాలంటే ఆ లైన్ ఆఫ్ థాట్ ఇందులో ఉంది. అది వెనకటికేదో ఉంది కదా, ఐదు మంది గుడ్డి వాళ్ళు పట్టుకొని ఇది చెట్టు, ఇది ఒక ఒక వృక్షాన్ని పట్టుకొని, ఆ ఏనుగు మన మన తొండను పట్టుకొని ఇది చెట్టు, చెవులు పట్టుకొని ఇదేమో మన అది మన ఏమంటారు మన చాట అంటాం కదా, చాట అని ముక్కు పట్టుకొని ఇంకోటి, అంటే అది ఒరిజినల్గా ఏనుగు, కానీ గుడ్డి వాళ్ళ తత్వంతో చూసినప్పుడు నీకు రకరకాల భావనలు వస్తాయి.
yes yes right
ఈ కుంభమేళకు కూడా అన్ని అర్థాలు ఉన్నాయి.
right
అది తెలుసుకోగలిగితే సంతోషం.
thank you అండి, చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఇది మొత్తానికి prayagraj మహాకుంభమేళకు వచ్చిన తర్వాత చాలామంది తెలుగు భక్తులు అయితే రావడం జరుగుతూ ఉంది.
Thank you, thank you అండి.
చాలా అంటే ఎన్నో ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు చేసిన తర్వాత ఈ మాటలు అయితే చెప్తా ఉన్నారు. ఇది ఇవాళ Suman T V special story. Camera person సాయికృష్ణతో బాలు, సుమన్ టీవీ prayagraj నుంచి.